ఓకేనా? బ్రీఫ్గా చెప్పనా మీ సబ్జెక్ట్? పైగా
నా బియ్యం మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాం ఫస్ట్గా ముందుగా. ఎందుకంటే మనం చేసిన తప్పు ఏంది అంటే నాదెండ్ల మనోహర్ గారు ఇంతవరకు ఏ రెస్పాండ్ లేదు, ఏ స్పందన లేదు. అది ఏదో మనం ఏమో దోచుకుంటున్నాము, ఏదో మాకు లావాదేవీలు వస్తున్నాయి అన్నట్ట వాళ్ళ భ్రమ ఏముందో తెలియదు మనకు. కానీ నేను ఒకటే అడగదలుచుకున్నాను నాదెండ్ల మనోహర్ సార్కి, సార్ ఉన్న ఫలంగా ఎటువంటి డిసిషన్ లేకుండా, ఎటువంటి మాట లేకుండా, మాకు నోటీస్ జారీ చేయకుండా, ఏది లేకుండా హఠాత్తుగా రాత్రికి రాత్రి మీకు తీసేస్తున్నామని మాట మాట్లాడడం ఇది చాలా బాధాకరమైన విషయము. ఈరోజు 32,000 మంది కుటుంబాలు రోడ్డున పడినట్టున్నారు. ఆ రోజు మనము వరద బాధితులకు కానీ కరోనా కష్టకాలంలో కానీ ఈ ఎండి వ్యవస్థని మీకు బలపరిచి మీ ప్రభుత్వానికి అండగా నిలబడింది. అలాంటి వ్యవస్థకు మీరు రద్దు చేస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఎండి ఆపరేటరు ఒక్కరోజు వేతనం చొప్పున, గవర్నమెంట్ కష్టకాలంలో ఉంది కాబట్టి మనమంతా ఒకరోజు వేతనం ఇచ్చినాము, జీతాలు. ఎందుకంటే విజయవాడలో వరద బాధితులకు గడిచిన ఘటనానికి వరద బాధితుల కొరకు మన ఎండి సోదరులందరూ ఐక్యత ఉండి, అరే మనకు ప్రభుత్వానికి అండగా ఉండాలి, మా ప్రభుత్వం మన బాధ్యత అని మనం అంతా ముందుకు వచ్చేసాము. కానీ ఇది రాజకీయం కుట్రనో ఏదో తెలియదు. ఏదైనా చూస్తే జగన్ పెట్టిన బొమ్మ, జగన్ ఇది చేసిన బొమ్మ అని మీ కక్షపూరితంగా సాధిస్తున్నారు. కానీ మనకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఏ పార్టీ టీడీపీతో కానీ వైసీపీతో కానీ ఎలాంటి కూటమి ప్రభుత్వంతో కానీ ఎవరితో లేదు మాకు. మనం ప్రజల సంక్షేమం కొరకు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాప్రతినిధులుగా పనిచేస్తున్నాము. అలాంటి వ్యవస్థని తీసేస్తే ఇది ఎంతవరకు న్యాయమని నేను అడుగుతున్నాను సార్. మేము మా కుటుంబము, మా పిల్లం పిల్లలతో ఇప్పుడు రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఏదో 18,000 రూపాయలు జీతం వస్తుంది లేదా దాంట్లో మనం పుట్టకూటి గడుపుకుందాము, ఈ లేబర్కి ఇచ్చుకొని అమాలికి ఇచ్చుకొని అని బతుకుతుంటే తీరా ఈడ కూడా మా కడుపు కొట్టేస్తే ఇది న్యాయమేనా తెలియజేసుకుంటాను. Thank you. నా పేరు షకీల్ అన్న.
బ్రీఫ్గా చెప్పండి సబ్జెక్ట్.
ఇక్కడ వచ్చిన ఎండి సోదరులకు అలాగే సిఎన్టీయు లీడర్లకి నమస్కారాలు. గత 4.5 సంవత్సరం నుంచి మా ఎండి ఆపరేటర్లుగా మేము కొనసాగిస్తున్నాము. మాకు చాలీ చాలని జీతాలు ఉండి కూడా అయినా మేము తట్టుకొని హెల్పర్కి 5,000 ఇచ్చి పెట్రోల్కి 3,000 పోను, మా బండి ఖర్చులకి పోను, మాకు మిగిలేది 7-8 వేలు మాత్రమే. అందులో మేము కష్టపడి అలాగే ఆ ఎండి వ్యవస్థను కొనసాగిస్తున్నాము. కానీ ఒక విషయం కానీ మాకు తెలపకుండా ఆ ఎండి వ్యవస్థను తీసేయడము చాలా వరకు బాధాకర విషయము. ఇంకొక విషయం ఏమంటే, పోయినసారి మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు ఆయనే చెప్పినారు, 75% ఫీడ్బ్యాక్ మీకు బాగుంది, ప్రతి ఒక్క ప్రజలందరూ ఈ వ్యవస్థ బాగుంది, ఇంటింటికి వచ్చి ఇస్తున్నారని చెప్పినారు. ఆయనే ఈ వ్యవస్థను కొనియాడాడు. కానీ ఈరోజు ఆయనే దారుణంగా ఇది తీసేయడం జరిగింది. ఇది చాలా బాధాకర విషయము. ఇదే విజయవాడలో మొన్న వరదల సమయంలో దగ్గర దగ్గర 1500 వెహికల్స్, ఎండి వెహికల్స్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వాడుకున్నారు. ఆ అమౌంట్ ఈ రోజు వరకు కూడా ఒక పైసా కూడా మాకు చెల్లించలేదు. అలాగే కరోనా సమయంలో మా ప్రాణాలకు లెక్క చేయకోకుండా మా భార్య పిల్లల్ని దూరం పెట్టి అయినా కూడా మేము సేవ చేసినాము. ఒక్కొక్కసారి కాదు, రెండు రెండు సార్లు డబల్ డబల్ టైం మేము రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసినాము. అయినా కూడా ఈ గవర్నమెంట్ మా సేవలను గుర్తించలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇంకొక విషయం ఏమంటే, మా ఒకరోజు శాలరీ కింద ఒక మనిషికి 600 చొప్పున 56 లక్షల చిల్లర ఇదే సీఎం రిలీఫ్ ఫండ్కి మేము సహాయ నిధికి, వరద బాధితుల సహాయ నిధికి మేము అందించడం జరిగింది. ఇదే మేము చేసిన తప్ప చెప్పండి. అలా ఏమన్నా ఉంటే మేము తప్పు చేసింటే మీరేమంటున్నారు, బియ్యం తప్పుదోబోతోంది, పక్కదోరిపోతుంది అని అంటున్నారు. మీరు చూడండి, అలా ఎవరు తప్పుదోవ పట్టిస్తే వాళ్ళు పట్టుకోండి. మీ యంత్రాంగం లేదా, ఆఫీసర్ లేరా, మీరు మీ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు అయితే తప్పు చేస్తారో వాళ్ళు పట్టుకోండి, వాళ్ళు కఠినంగా శిక్షించండి. రేపు ఇంకొకరు ఆ తప్పు చేయకోకుండా చూడండి. అంతేగాని ఎవరో తప్పు చేస్తున్నారని ఇంత 18,000 మంది ఎండిఓ ఆపరేటర్లు, హెల్పర్లు తీసేయడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు కన్నా గవర్నమెంట్ ఈ స్పందించి ఈ ఎండిఓ వ్యవస్థను కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో సిఎన్టీ ద్వారా మేము ఇంకా భారీ ఎత్తున ర్యాలీలు, ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము.
జై ఎండియు.
నా పేరు G Purnachandra, Adoni town president.